హాయ్ అండి. మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అత్యంత లబ్ధిని కలుగజేసే విధంగా ఉంది. ఉద్యోగాల పెన్షన్ ఆధారంగా విభజన రాజకీయాలు చేస్తున్న కొన్ని విభజన శక్తులు మన మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏకీకృత పెన్షన్ విధానం అనేది వాళ్ళకి ఒక చెంప పెట్టులాగే మారింది. ఈ విధానంలోని నేషనల్ పెన్షన్ స్కీమ్ లేదా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లలో ఏదైనా ఒక దానిని ఎంచుకునే అవకాశం అనేది ఉద్యోగాలకు ప్రభుత్వం అనేది కల్పించింది. అంతేకాకుండా ప్రభుత్వం అనేది తన వాటాను పద్నాలుగు శాతం నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతంకు మార్చగా, ఉద్యోగాల వాటాను యథాతథంగా పది శాతం ఉంచడంతో ఉద్యోగాలకు మరింత ఊరటను కలిగించింది. ఏకీకృత పెన్షన్ విధానంలోని ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ కు సగటు ప్రాథమిక వేతనంలోని యాభై శాతం పెన్షన్, ఉద్యోగి మరణం అనంతరం కుటుంబానికి ఉద్యోగి పెన్షన్ లోని అరవై శాతం చెల్లింపు, పది సంవత్సరాల కనీస సర్వీస్ తర్వాత ప్రతి నెల పదివేల రూపాయలు కనీస పెన్షన్ పొందే అవకాశాన్ని మన నరేంద్ర మోడీ ప్రభుత్వం అనేది ఉద్యోగాలకు కల్పించింది. నిర్ణయం ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుంది.
ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం అనేది పరిపాలనపరమైన అంశం కాగా, దీన్ని కాంగ్రెస్ పార్టీతో పాటు కొన్ని రాజకీయ శక్తులు పూర్తిగా రాజకీయ అంశంగా మార్చి మన నరేంద్ర మోడీ ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను పెంచడంలో భాగంగా ఉద్యోగులను భయభ్రాంతులకు గురిచేసి వారిలో అపోహలు సృష్టించాలని యత్నం కూడా చేశారు.
కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం దశల వారీగా చర్చలు జరిపి ప్రస్తుత దేశ ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందుతుండగా భారతంలో ఉద్యోగులు ప్రధాన భాగస్వామ్యం గుర్తించి అందరి ఆమోదంతో ఏకీకృత పెన్షన్ విధానమును ముందుకు తీసుకురావడం అనేది పూర్తిగా హర్షణీయం.